Hi friends, welcome to Avanthi vlogs and Hometips. Very very good morning అండి మీకు అందరికీ. మీరంతా టీ కాఫీలు తాగారా? నేను ఇంకా టీ తాగలేదు. ఇంక ఈరోజు మన టిఫిన్కి వచ్చేసి దోశకి వేసాను. ఈరోజు కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసాను, ఒక రెండు రోజులైనా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. రాత్రి అమ్మాయి వచ్చింది పెళ్ళి, ఇప్పుడు పదకొండు గంటలకి పెళ్ళి, అక్కడికి వెళ్తాము. మధ్యాహ్నం భోజనాలు ఏమి వండను, టిఫిన్ తినేసి ఇంకా అక్కడికి వెళ్తాము. ఫ్రెండ్స్, రాత్రి పడుకునేసరికి త్రీ అయిందండి. ఇంకా అక్కడికి వెళ్ళాం కదా, డీజేలు, పిల్లలు యాక్టివ్గా డ్యాన్సులు వేయడాలు ఇవన్నీ నేను అసలు చాలా సంవత్సరాల తర్వాత అలా పిల్లలు డ్యాన్సులు వేయడం చూడడం అండి, చాలా సంవత్సరాలు అయిపోయింది నేను చూసి కూడా. ఇంకా అక్కడ దాకా వెళ్ళాను, కొంచెం దూరం అండి, బస్ స్టాండ్ దగ్గర విడిది దిగి అక్కడి నుంచి తీసుకొస్తారు అమ్మాయిని అయితే. మనకి పిల్లలు పెద్దవాళ్ళు వేసిన డ్యాన్సుల వీడియోస్ అయితే, లేడీస్ అందరు వేసిన డ్యాన్సుల వీడియోస్ అయితే ఉన్నాయి. ఫుల్గా మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయి, చూస్తూనే ఉండండి. ఈరోజు అయితే మీ ఇంట్లో ఏం టిఫిన్కి వేసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.